ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మిథున రాశి వారికి జనవరి నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క మిథున రాశి వారికి గోచారముల ఫలితములు ఈ యొక్క జనవరి మాసములో మిశ్రమంగా ఉంటాయి. కొంత లాభాలు ఉంటాయి, కొంత నష్టము ఉంటాయి. మిశ్రమ ఫలితాలు అంటే అది. కాబట్టి మనము లాభం ఉన్నప్పుడు ఇదంతా నా వల్లే జరిగింది అనుకుంటాం. నష్టం ఉన్నప్పుడు సహజమైనటువంటి మన లక్షణము మన మీద కంటే కూడా పరుల మీద మనము నిందన వేస్తూ ఉంటాం. చాతకానితనంలాగా మనకి ఎవరైతే కనుక ఎదురు చెప్పరో అటువంటి వారి మీద మనం అరుస్తూ ఉంటాం. కాబట్టి వ్యాపారస్తులు ముఖ్యంగా మనిషిని నిలబెట్టుకోవటం చాలా ప్రధానం. వ్యాపారం చేయటము చాలా సులభమైనప్పటికీ మనిషిని నిలబెట్టుకోవటమే చాలా కష్టమైనటువంటి స్థితి ఇప్పుడు. ఇవాళ రేపట్లో మన మీద నమ్మకం ఉండి ఒక మనిషి నిలబడాలి అంటే మనం డబ్బు ఖర్చు పెట్టినా కూడా కానటువంటి స్థితి. కాబట్టి వ్యాపారస్తులు తోటి పని వాళ్లతో కానీ, మీ వ్యక్తిగత సిబ్బందితో కానీ, మీ గృహ సిబ్బందితో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళని పరిపూర్ణంగా నమ్మాలి, నమ్మకూడదు. రెండు రకాలుగా కూడా మన యొక్క జీవనాన్ని వ్యాపారస్తులు గడపటం ఉపయుక్తం. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వారి నుంచే కొన్ని ప్రమాదాలు మనకి పొచ్చి ఉంటాయి. వారి నుంచే ఎంతో లాభం కూడా మనకి చేకూరుతుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ముఖ్యంగా ఏ పనిని చేయాలనుకున్నా సరే మిథున రాశి జాతకులు ఆలోచన కంటే కూడా ఆర్థికము చాలా అవసరం. చేయాలని దృక్పథం ఉంటుంది, ఆలోచన బాగానే ఉంటుంది, కానీ మనకి ఆ సందర్భాలు, ఆ యొక్క సన్నివేశాలు మనని పనిని చేయనివ్వు. అటువంటప్పుడు మిథున రాశి జాతకులు కొంత ఆర్థికంగా నిలదొక్కునే విధంగా మీ యొక్క పని ఉండాలి. ముఖ్యంగా ఏ వస్తువులని కూడా అమ్మి మీరు వ్యాపారం చేయటం కానీ వ్యవహారములు నడపటం కానీ మంచిది కాదు. అలాగే ఈ నెలలో మిథున రాశి జాతకులు కొన్ని విషయాల యందు ఒకటికి 1,00,000 సార్లు ఆలోచించినా పర్వాలేదు, కానీ అది తప్పనిసరి అయితే తప్ప, లేకపోతే తమ ఆలోచనే తమకు ప్రమాదాన్ని కూడా తెచ్చిస్తుంది. కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలని కూడా మిథున రాశి వారికి తెచ్చిపెడుతుంది. అతి ఒత్తిడి వల్ల మానసిక క్షోభకి గురవుతూ ఉంటారు. స్ట్రెస్ అంటూ ఉంటారు కదా, ఒత్తిడి పెరిగి ఏ పని చేయలేక, ఎవరిని ఏది అనలేక, తనని తాను అనుకోలేక ఇక్కడ ఈ ఒత్తిడికి గురయ్యి చాలా పెద్ద పెద్ద సమస్యలని కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఒత్తిడిని అధిగమించేటువంటి పనులని మాత్రమే మిథున రాశి వారు చేయండి, అతిగా ఆలోచించవద్దు. ఉద్యోగస్తులు కూడా తస్మాత్ జాగ్రత్తగా ఈ మాసాన్ని గడపండి. ఎక్కువగా సెలవులు పెట్టడము కానీ, ప్రయాణములు చేయటము కానీ, స్నేహితులతో కలిసి పార్టీలకి వాటికి వెళ్ళటము కానీ కొంత కంట్రోల్ చేయగలిగితే మీకు ఎంతో ప్రశాంతత. ఆ యొక్క విషయాల యందు అంటే పార్టీలు, తిరుగుడు, సెలవులు ఇటువంటి విషయాల యందు కొంత శ్రద్ధని పెట్టి నిర్ణయాలను తీసుకుంటే మంచి పేరుని సంపాదిస్తారు. ఉద్యోగంలో కూడా ఎంతో ఎదుగుదల మీరు చూడగలుగుతారు. విదేశాలలో ఉన్నటువంటి మిథున రాశి జాతకులు కొంత వీసా సమస్యలు రావచ్చును, లేకపోతే అక్కడ స్థిరముగా ఉన్నటువంటి మీరైనా సరే కొన్ని సమస్యలని ఫేస్ చేసేటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి. తద్వారా ఇండియాకి వెళ్ళిపోవాలా, భారతదేశానికి వెళ్ళి ఇక్కడ ఏదైనా మళ్ళీ ప్రారంభించాలా. మరికొంతమంది ఉంటారు సడన్గా డల్ అయిపోతారు. చాలా యాక్టివ్గా ఉండేటువంటి వారు మౌనంగా అయిపోతారు, అండర్కి వెళ్ళిపోతారు, కనబడరు, ఎవరితో మాట్లాడరు, ఏది వినబడదు, ఏది చెప్పినా సరే పట్టించుకోరు. తిండి మీద కానీ వస్తువుల మీద కానీ దేని మీద మమకారము లేదా వీళ్ళకి అన్నట్టుగా వీరి యొక్క ప్రవర్తన ఉంటుంది. ఇది కొంత గోచారము ఇచ్చేటువంటి ఫలితం. కాబట్టి మీరు పర్సనల్గా మీ జాతకాన్ని పరీక్షించుకోండి, యోగ్యమైనటువంటి కార్యక్రమాన్ని చెయ్యండి, దాన ధర్మాలు చెయ్యండి. ముఖ్యంగా సూర్య భగవంతుణ్ణి మిథున రాశి వారు ఆరాధన చేయడం ఎంతో విశేషం. సూర్యనారాయణమూర్తి అనుగ్రహం కావాలి, తద్వారా అనేక అనేక విజయాలను పొందగలుగుతారు. విద్యార్థులు కూడా పరీక్షాకాలము యందు సడన్గా యూటర్న్ తీసుకుంటారు. జ్వరం రావటము, అతి ఒత్తిడికి గురైపోయి పరీక్ష రాయలేకపోవటము, ఏదో ఒక సమస్య, లేకపోతే ఏదో ఒక సమస్యలో మీరు ఇరుక్కోవటము, ఇట్లా జరుగుతుంది.
కళావిహీనంగా కొంత తయారవుతూ ఉంటారు. కాబట్టి విద్యార్థులకు కూడా ఇటువంటి సమస్యలు ఉంటాయి. అంతే నమ్మకము కూడా ఉంటుంది మీ మీద. మిథున రాశి వారికి తెలుసు లోపల ఎన్ని సమస్యలు ఉన్నాయి అని. బయటికి మాత్రము చాలా నమ్మకంగా ఉన్నట్టు ఎంతోమంది మీ చుట్టూ కనబడుతూ ఉంటారు. మీరు లేకపోతే జరగదా అన్నట్టుంటారు. స్త్రీలు ఈ యొక్క విషయాల యందు కొంత స్నేహితులతో కానీ నూతన పరిచయస్తులతో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే విధంగా మీ మాట కానీ మీ యొక్క చేత కానీ ఉండకూడదు. అలాగే కొంత ఇతరులని ఇబ్బంది కలిగించకుండా జీవనాన్ని గడిపేటువంటి వారికి చాలా లాభాలు ఉంటాయి. ఇతరుల యొక్క ఆవేశాలకి, ఇతరుల యొక్క ఆగ్రహాలకి మీరు గురి కాకుండా ఉంటే ఎంతో విజయాన్ని మిథున రాశి జాతకులు పొందగలుగుతారు. పౌర్ణమి తరువాత కొన్ని కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలని మిథున రాశి వారు ఈ జనవరి మాసంలో తీసుకుంటారు. ప్రయాణముల్లో కూడా కొంత ఆనుకూలత లభిస్తుంది. పుట్టింటి నుంచి రావాల్సిందైనా అత్తింటి నుంచి రావాల్సిందైనా అందుతుంది. ఆ వర్తమానం ఎంతో విజయాన్ని, ఎంతో ఆనందాన్ని మిథున రాశి వారికి ఇస్తాయి. అలాగే సంతాన పురోగతిని కూడా మీరు పొందుతారు. ఇది చాలా విశేషం. సంతానం అవసరమండి. ఎందుకంటే సనాతన ధర్మంలో చెప్పిన విధంగా ఇవాళ్ళంటే మనము ఒక పిల్లలు చారులే అనుకుంటున్నాం, కానీ మనకి ఎంత సంతతి మనము పెట్టగలిగితే అంత సుఖము, సంతోషము, కుటుంబ బాధ్యతని మనం నడపగలిగితే అనేక అనేక సమస్యలకి మనం దూరంగా ఉండొచ్చు. ఎందుకంటే కుటుంబానికి బాధ్యత సంపాదించడం భర్త బాధ్యత, దానిని సక్రమంగా ఖర్చు పెట్టడము భార్య బాధ్యత. ఇలాంటప్పుడు బయటకు తిరగాలనేటువంటి ఆలోచన తగ్గుతుంది పురుషులకి. కుటుంబం మొత్తము కూడా హోటల్కి వెళ్ళి తినాలి అనేటువంటి ఒక ఆవేశం తగ్గుతుంది, ఖర్చు తగ్గుతుంది. ఒక్కసారి కుటుంబం మొత్తము వెళ్ళి హోటల్కి వెళ్ళి తింటే 1000 2000 ఖర్చు అవుతాయి. అదే 1000 రూపాయలతో ఇంట్లో ఒక మంచి ఐటమ్ని మనం చేస్తే 4-5 రోజులు తినచ్చు, ఒక 50 మంది దాకా భోజనం చేయొచ్చు. కాబట్టి ఒక బాధ్యతని పెంచే విధంగా ఈ పౌర్ణమి తర్వాత మిథున రాశి వారి యొక్క ఆలోచన ఉంటుంది. తద్వారా ఎంతో ఆనందానికి మీరు గురవుతారు. కాబట్టి బాధ్యత పరమైనటువంటి ఆలోచనలని పౌర్ణమి తర్వాత బాగా చేస్తారు. ఏ కష్టం వచ్చినా సరే, ఎటువంటి ఆపద వచ్చినా సరే, ఎటువంటి నిర్ణయాలను తీసుకోవాల్సిన సందర్భం వచ్చినా సరే తప్పనిసరిగా సూర్య ఆరాధనని చెయ్యండి. సూర్యనారాయణమూర్తి స్మరణే మిథున రాశి వారికి విజయాన్ని ఇస్తుంది. అలాగే ఆదివారము పూట మాంసాహారాన్ని తినవద్దు, మాంసాహారం జోలికి వెళ్ళకండి. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.